Hello all, welcome back to my channel Vani vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఈరోజు వచ్చేసి Narsingh లో నేను తీసుకున్న శారీస్ కలెక్షన్ అయితే చూపిస్తాను. అండ్ వీడియో చూసే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం అస్సలు మర్చిపోకండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ కూడా చేయండి. సో నేను షార్ట్ వీడియో అయితే అప్లోడ్ చేశాను, Narsingh లో శారీస్ తీసుకున్నాను అని చెప్పేసి. సో ఆ శారీస్కి అయితే అంటే ఎన్ని శారీస్ తీసుకున్నాను అని చెప్పేసి కూడా నేను కమెంట్లో చెప్పమని చెప్పాను. కొంతమంది 3, కొంతమంది 2, కొంతమంది 1 అని చెప్పారు. సో ఛానల్ చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ కూడా చేయండి, ఓకేనా? సో ఇది వచ్చేసి మనం చేసిన షాపింగ్ అనమాట Narsingh లో. సో నేనైతే ఎక్కువ orange కలరే తీసుకున్నాను. సో ఫస్ట్ అయితే నేను శారీస్ అన్నీ వన్ బై వన్ చూపిస్తాను, తర్వాత నేను ఏమేమి తీసుకున్నాను, ఇంకా ఫ్యాబ్రిక్స్ కూడా అలా తీసుకున్నాను. సో తర్వాతకి అవి చూపిస్తాను. సో ఫస్ట్ నేను స్టోర్కి వెళ్ళినాక ఫస్ట్ ఫ్యాబ్రిక్స్ తీసుకున్నా, తర్వాత మాత్రం నేను శారీస్ చూసాను అనమాట. శారీస్లో నేనైతే అనుకున్నాను ఫస్టే orange కలరే తీసుకోవాలని చెప్పేసి చాలా ఫిక్స్ అయిపోయి వెళ్ళిపోయినా. అందులోనూ trending colour, so నా దగ్గర కూడా కంపల్సరీ ఉండాలి, ఈ వరలక్ష్మి వ్రతానికి అయితే వేసుకోవాలని చెప్పేసి నేను అనుకొని సో orange అని ఫిక్స్ అయిపోయి వెళ్ళిపోయినా. అందులో నా చూసిన ఆరెంజెస్లో ఫస్ట్ నాకు ఇది బాగా నచ్చింది. అయితే అక్కడ ఒక డాల్కి వేశారనమాట. ఏ కలర్ అంటే రామా గ్రీన్ కలర్ వేశారు. సో నేను అడిగాను, సో ఇందులో సేమ్ orange ఉంటే ఇవ్వండి అని చెప్పేసి వాళ్ళు తీసిచ్చిన వెంటనే నేను ఫస్ట్ ఇంకా తీసేసుకున్నా. నా తర్వాత కూడా ఒకళ్ళిద్దరు తీసుకున్నారు. బట్ వాళ్ళకి చెప్పారు ఈ మేడం ఆల్రెడీ తీసుకున్నారంటే నేను తీసేసుకున్నా అని చెప్పేసిన. ఇంకా ఇది నేను తీసేసుకున్నా. నాకు అసలు చూడగానే చాలా బాగా నచ్చింది ఈ కలర్ అయితే, అసలు ఎంత బాగుందో. అండ్ దీనికి మొత్తం ఇట్లా సిల్వర్ వీవింగ్ వచ్చిందనమాట, అది నాకు చాలా బాగా నచ్చింది. అంటే గోల్డ్ కాకుండా సిల్వర్ వచ్చింది కదా, నాకు బాగా నచ్చింది. అండ్ ఆరెంజ్కి గోల్డ్ కాకుండా సిల్వరే బాగుంటుంది కూడా. సో ఓవరాల్ శారీ మొత్తం ఇలా ఉంటుంది మొత్తం. సో యాక్చువల్గా మనకి ఇన్స్టాలో కూడా చాలా చాలా శారీస్ అయితే వస్తున్నాయి బెనారసీలో. నేను ప్రైస్ డీటెయిల్స్ కూడా అడిగాను, 11,000 12,000 అట్లా చెప్పారు. సో ఉండొచ్చు, ఎందుకంటే బెనారసీ శారీస్ అంటే అంత ప్రైస్ అయితే ఉంటాయి కాబట్టి. సో నేనేమనుకున్నా అంటే బడ్జెట్లోనే నాకు orange colour sari అంటే చూడటానికి కూడా బెనారసీ లుక్లో ఉండాలి అండ్ కంఫర్ట్గా కూడా ఉండాలి అనుకున్నా. సో ఓవరాల్ శారీ అంతా ఇలానే ఉంటుంది అనమాట, ఓకేనా? చాలా అంటే చాలా బాగుంది. దీన్ని ఎప్పుడెప్పుడు కట్టుకోవాలా అని ఉంది నాకైతే. అండ్ బార్డర్ వచ్చేసి ఇట్లా ఉంటుంది, సింపుల్ బార్డర్. ఇంకా Narsingh లో ఈ కలర్లో ఇంకా చాలా ఆప్షన్స్ ఉన్నాయన్నమాట. చాలా శారీస్, చాలా చాలా శారీస్ ఉన్నాయి, మస్తు ఉన్నాయి అసలు. అయితే ఏ చూస్తే అది తీసుకోవాలనిపిస్తుంది. ఫైనల్గా నేనైతే ఇదే అని ఫిక్స్ అయిపోయినా, ఇంక ఇదే తీసేసుకున్నా.
సో ఇలా ఉంటుంది. నేను ఇంకా షార్ట్స్లో కూడా అప్లోడ్ చేస్తాను. అండ్ దీని బ్లౌజ్ అయితే ప్లెయిన్ వచ్చిందనమాట. సో ఇట్లా ఇట్లా ప్లెయిన్ వచ్చింది. నేను ఆల్రెడీ స్టిచ్చింగ్కి ఇచ్చేసిన, నా దగ్గర లేదు. అండ్ పళ్ళు అయితే ఇట్లా వచ్చేసింది, గ్రాండ్గా ఉంటుంది. పళ్ళు మొత్తం ఇలా గ్రాండ్గా ఉంటుంది. స్టిచ్చింగ్కి ఇచ్చేసిన బ్లౌజు అయితే నేను దీనిపైన బ్లౌజ్ ఉంటుంది కదా, అది నార్మల్ స్టిచ్చింగ్ చేయించుకొని దీనికి వేరే ఏమైనా వేరే కలర్లో బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయించుకుందాం అనుకుంటున్నా. హాఫ్ వైట్లో అట్లా తీసుకొని మగ్గం వర్క్ అట్లా చేయించుకుందాం అనుకుంటున్నా. సో ఇదొకటి అనమాట శారీ, ఫస్ట్ వన్ ఆరెంజ్లో ఇది ఫస్ట్ వన్. అండ్ ప్రైస్ వచ్చేసి అంటే ఇప్పుడు ప్రెసెంట్ Narsingh లో నేను తీసుకునేటప్పుడైతే ఆఫర్ రన్ అవుతుంది కదా, సో 4095 యాక్చువల్ ప్రైస్ అనమాట. నాకు ఆఫర్లో 3600, 3400, 600 అట్లా పడ్డది. నేను ఎగ్జాక్ట్గా చూసి మీకు స్క్రీన్ పైన ఇస్తాను, ఒకసారి మీరు చెక్ చేయండి. సో ఆఫర్లోనే వచ్చేసింది నాకు 3400 అట్లా పడ్డది. సో ఆఫర్ కాబట్టి నేను అస్సలు మిస్ చేసుకోవాలనుకోలే. ఓకేనా గైస్, ఇదైతే ఫస్ట్ శారీ అనమాట, favourite one. And next orange sari చూపిస్తాను. సో ఇదేమో సేమ్ అనమాట. అంటే ఏంటి మీరు సేమ్ తీసుకున్నారనుకోకండి. సో ఇది వచ్చేసి మా వదిన తీసుకుందనమాట ఈ శారీ. ఆరెంజ్లోనే ఇదొక మోడల్, డిఫరెంట్ మోడల్ అనమాట. సో నాదేమో ఇది ఉంటుంది కదా, అంటే శారీ మొత్తం ఏమో నాకు కొంచెం మా వర్క్ అనేది నార్మల్గా ఉంటుంది. సో మా వదిన ఇదంతా వీవింగే, నాకు కొంచెం నార్మల్గా ఉంటుంది. మా వదినదేమో కొంచెం హెవీగా ఉంటుంది అనమాట. ఇది కూడా నేనే సెలెక్ట్ చేసిన శారీ, చాలా బాగుంది ఇది కూడా. సో పళ్ళు వచ్చేసి చాలా గ్రాండ్గా ఉన్నాయి పల్లూస్. అండ్ బ్లౌజెస్ అయితే ప్లెయిన్ ఉన్నాయి. మనం మంచిగా వర్క్ చేసి స్టిచ్ చేయించుకుంటే చాలా చాలా బాగుంటుంది కూడా. సో ఇక్కడ చూపిస్తాను చూడండి, ఇట్లానే ఉంటుంది. ఓవరాల్ బ్లౌజ్ అయితే ఇలా ఉంటుంది అనమాట. సేమ్ నా బ్లౌజ్ కూడా ఇలానే ఉంటుంది. నేను స్టిచ్చింగ్కి ఇచ్చేసిన అని చెప్పిన కదా. అండ్ పళ్ళు వచ్చేసి ఇదనమాట. మస్తు మస్తు గ్రాండ్గా ఉంటుంది పళ్ళు అయితే. వీటికి మంచిగా టాజల్స్ వేసుకుంటే సూపర్గా ఉంటుంది. సో చాలా బాగుంది కదా శారీ అయితే. సో ఇట్లా అనమాట. This is the pallu. And overall sari అయితే ఇలా ఉంటుంది. సో సింపుల్ బార్డర్ అనమాట. సో ఇది కూడా మొత్తం సిల్వర్ వీవింగ్ ఉంటుంది ఆరెంజ్ పైన. సో ఇప్పుడు అంతా ఆరెంజ్ ట్రెండ్ కాబట్టి మేము ఇట్లా ఆరెంజ్ కలర్ శారీస్ అయితే సెలెక్ట్ చేసుకున్నాము.
వదినది కూడా సేమ్ అనమాట, సేమ్ ప్రైస్. సో అక్కడ అంటే ఒక సెక్షన్ మొత్తం ఈ మోడల్ శారీసే ఉంటాయన్నమాట. సో మేము చూసింది కూడా ఒక 4 to 5 అంటే 3 to 5,000 రేంజ్లో శారీస్ అనమాట. ఆ సెక్షన్లో మొత్తం 4K 5K ఆ శారీస్ ఉంటాయి. సో ఇది కూడా సేమ్ ప్రైస్ అనమాట, 4,000 రూపీస్ అయితే సేమ్ ఆఫర్లో 3,400కి అయితే వచ్చేసింది. సో ప్రజెంట్ అయితే Narsingh లో మనకి ఫ్లాట్ 15% ఆఫ్ ఎంటైర్ స్టాక్ అనమాట. సో ఆ ఆఫర్ని అస్సలు మిస్ చేసుకోవాలి అనుకోలేదు, అందుకని చెప్పేసి వెంటనే వెళ్ళి షాపింగ్ అయితే చేసాము. సో ఇప్పుడు నేను 2 orange saris చూపించాను కదా, అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇదనమాట. ఇది కూడా orange colour శారీనే, బట్ ఇది వచ్చేసి మా అత్తయ్య కోసం తీసుకున్న శారీ అనమాట. చాలా చాలా బాగుంది. సో మా అత్తయ్య శారీ దగ్గరే మేము కొంచెం ఎక్కువ కన్ఫ్యూజ్ అయినాము. అయితే ఇవి చూస్తున్నప్పుడు అత్తయ్యకి ఎలా అంటే ఆమెకు ఆమె కట్టుకునేటట్టు ఉండాలి, కంఫర్ట్గా ఉండాలి. హెవీ హెవీగా తీసుకున్నా కానీ కట్టుకోలేవరు, మళ్ళీ మా హెల్ప్ కావాలి. సో మేము లేనప్పుడు కూడా ఎటన్నా వెళ్ళినా సరే ఈజీగా కట్టుకునేటట్టు ఉండాలని చెప్పేసి ఈ శారీ అయితే సెలెక్ట్ చేసాము. ఇది చాలా అంటే చాలా స్మూత్ ఉంది. సో ఈజీగా క్యారీ చేయొచ్చు, అత్తయ్యకి కూడా చాలా కంఫర్ట్గా ఉంటుందని చెప్పేసి ఇది తీసుకున్నా. అండ్ మా అత్తయ్యకి నేనే ఎక్కువ శారీస్ తీసుకుంటా, ఆమెకంటే నేనే ఎక్కువ తీసుకుంటా, ఆమెకు తెలియదు కూడా అసలు. సో నేనే ఇక్కడ నుంచి తీసుకొని వెళ్తూ ఉంటా, ఎప్పుడైనా వెళ్ళినప్పుడల్లా నేనే తీసుకొని వెళ్తూ ఉంటా. సో ఇప్పుడైతే అంతా ఫెస్టివల్స్ వస్తున్నాయి కదా, సో ఇంట్లో ముత్యాలమ్మకి అట్లా పెట్టుకుంటా ఉంటాం కదా, సో అట్లా యూజ్ అవుతుందని చెప్పేసి కొంచెం మంచి శారీస్ అయితే నేనే తీసుకుంటా. డైలీ వేర్ అవి కూడా Narsingh లో చాలాసార్లు తీసుకున్నాం మేము. ఇంకా అక్కడైతే లోకల్లో నార్మల్గా తీసుకుంటాం అంతే. సో ఇదొకటి అనమాట శారీ, ఓకేనా, ఇలా ఉంటుంది. అండ్ ఆరెంజ్కి పింక్ బార్డర్ వచ్చింది కాబట్టి ఈ శారీ అయితే మస్తు నచ్చింది నాకైతే. సో యాక్చువల్గా దీన్ని ఇట్లా మీద వేసుకోకూడదు, అందుకే నేను వేసుకోవట్లేదు. ఇంకా మా వదినవి మేమైతే ఇట్లా వేసుకొని చూసాము, బట్ ఇదైతే వేసుకోవట్లేదు, అంటే దేవుడికి పెట్టుకుంటాం కాబట్టి. అండ్ నెక్స్ట్ దీనికి ఇట్లా బ్లౌజ్ అయితే పింక్ కలర్లో వచ్చేసింది. సో ఇది వచ్చేసి పళ్ళు అనమాట. పళ్ళు వచ్చేసి ఇలా సింపుల్గానే ఇచ్చారు, మొత్తం బూటీస్ ఉంటాయి, పింక్లో లైన్స్ ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ కూడా ఓవరాల్ బ్లౌజ్ అంతా ఇట్లా బూటీస్ వచ్చేసింది, ఓకేనా. సో అత్తయ్య శారీ ప్రైస్ వచ్చేసి 1630 రూపీస్ ప్రైస్ అనమాట. అంటే మళ్ళీ ఏంటి మీరేమో ఎక్కువ రేటు, మీ అత్తయ్యకేమో తక్కువ రేటు అని అట్లా అస్సలు అనుకోకండి. నేను అసలు రేట్ దగ్గర అయితే అస్సలు అంటే సేమ్ సేమ్ కూడా తీసుకుంటాం మేము, బట్ ఏంటంటే ఆమె కంఫర్ట్గా ఉండాలి. సో ఇంకా ఎక్కువ రేటు తీసుకునేవి కూడా ఉన్నాయి, బట్ అవేంటంటే కట్టుకునేటప్పుడు కంఫర్ట్గా ఉండాలి అని చెప్పి చెక్ చేసి చెక్ చేసి మరి తీసుకున్నాము, ఓకేనా.
అండ్ నెక్స్ట్ వచ్చేసి మా పాప కోసం ఒక 2 ఫ్యాబ్రిక్స్ అయితే తీసుకున్నాం. ఓకేనా? ఫ్యాబ్రిక్స్ Narsingh అనేది ఫ్యాబ్రిక్స్కి చాలా ఫేమస్ కదా. సో పాపకి కంఫర్ట్గా ఉండాలి. పాపకి ఇంతకు ముందు కూడా నేను ఒక 2-3 తీసుకున్నాను. సో మళ్ళీ ఇంకా తీసుకుందామని చెప్పేసి వెళ్ళాము. అంటే స్కూల్లో ఆమెకి green day and yellow day అలా సెలబ్రేట్ చేస్తూ ఉంటారనమాట. అందుకని చెప్పేసి ఒక 2 ఫ్యాబ్రిక్స్ అయితే తీసుకున్నాం. సో ఇదైతే ఆల్రెడీ స్టిచ్చింగ్ సగం అవుతుందనమాట. సో అందుకని చెప్పేసి ఇట్లానే చూపిస్తున్నా. ఈ ఫ్యాబ్రిక్ తీసుకున్నాం. 2 మీటర్స్ 2 మీటర్స్ అయితే తనకి మంచిగా సరిపోతుంది. అందుకని చెప్పేసి 2 మీటర్స్ అయితే తీసుకున్నాం. సో ఇది సగం స్టిచ్చింగ్ అయింది. ఓకేనా? సో ఇలా ఉంటుంది ఫ్యాబ్రిక్ అంతా. ఇది జార్జెట్ ఫ్యాబ్రిక్. జార్జెట్ పైన మొత్తం ఇట్లా చిన్న చిన్న స్టోన్స్ అయితే ఉంటాయి అన్నమాట. సో బాగుంది. ఇంకా 2 మీటర్స్ వచ్చేసి ఇది మీటర్ 250 రూపీస్ అనమాట, జార్జెట్ ఫ్యాబ్రిక్. ఓకేనా? ఇదైతే 2 మీటర్స్ అయితే మాకు సరిపోతుందని చెప్పేసి 2 మీటర్స్ అయితే తీసుకున్నాం. అండ్ నెక్స్ట్ ఇది ఎల్లోది. ఇది వచ్చేసి సాటిన్ అనమాట. అసలు సూపర్ అంటే సూపర్ ఉంటుంది ఈ ఫ్యాబ్రిక్. అండ్ మనం కూడా ట్రై చేయొచ్చు. ఎంత అంటే చాలా అంటే చాలా కంఫర్ట్గా ఉంటుంది, మస్తు ఉంటుంది. సో ఇది వచ్చేసి పాప కోసం నేను తీసుకున్నాము, ఎల్లో కలర్. ఇదేమో మీటర్ 300 రూపీస్ ప్రైస్ పడింది. సో నిజంగా అసలు సూపర్ ఉంటుంది ఇది. ఇలాంటిది ఒకటి నేను కూడా తీసుకుని ట్రై చేద్దాం అనుకుంటున్నా. నాకైతే చాలా అంటే చాలా నచ్చేసింది ఈ ఫ్యాబ్రిక్. అండ్ ఇంకొకటి పిల్లలకు కూడా మనం కంఫర్ట్గా ఉండాలి అనుకుంటే మాత్రం ఇట్లాంటి ఫ్యాబ్రిక్స్ సెలెక్ట్ చేసుకుంటే చాలా బాగుంటుంది కూడా. సో ఇదొక ఫ్యాబ్రిక్ అనమాట. సో అయితే మేము మొన్న ఆఫర్లో తీసుకున్నది అనమాట ఇది. అండ్ ఈ దుప్పట్టా ఒకటి తీసుకున్నా. నాకు ఒక శారీని హాఫ్ శారీలో టర్న్ చేయాలని చెప్పేసి దానికోసం అని చెప్పేసి ఈ దుప్పట్టా అయితే తీసుకున్నా నేను. సో మొత్తం పింక్ కలర్ దుపట్టా, దీనికి అంటే డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ అనమాట. చాలా అంటే చాలా బాగుంది ఫ్యాబ్రిక్ ఇది. అండ్ దీనికి వచ్చేసి ఓవరాల్గా ఇలా బుటీస్ అయితే ఉంటాయి. ఓవరాల్గా బుటీస్ అసలు మస్తు ఉంది. అసలు ఈ దుపట్టా మస్తు నచ్చేసింది. అండ్ బార్డర్ వచ్చేసి ఇట్లా మునియా బార్డర్ ఉంటుంది. 4 సైడ్స్ కూడా మనకి మునియా బార్డర్ అయితే ఉంది. ఓకేనా? అండ్ నా దగ్గర క్లిప్స్ ఉన్నాయి, అవన్నీ నేను సైడ్కి యాడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి మీరు. ఓకే. సో ఇదొకటి అనమాట. సో ఈ దుపట్టా ప్రైస్ వచ్చేసి నాకు 800 అలా పడింది. అంతే. దుపట్టా వచ్చేసి 850, ఇంకా ఆఫర్లో అలా 780 సంథింగ్ అట్లా ఏదో ప్రైస్ పడి ఉంటుంది. ఓకేనా? ఇవైతే మేము Narsingh తీసుకున్న శారీస్ అనమాట. కలెక్షన్ కనుక మీకు నచ్చితే మీరు కూడా వెళ్ళి షాప్ చేయండి. ఇంకా ఆఫర్ రన్ అవుతూనే ఉందనుకుంటా ఈ మంత్ ఎండ్ వరకు. మేబీ నేను ఈ వీడియో అప్లోడ్ చేసేటప్పటికి ఆఫర్ ఉంటుందో ఉండదో నాకు తెలీదు. గైస్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? మీకు ఇంకా ఇట్లాంటి వీడియోస్ చాలా చాలా వస్తాయి. Please subscribe my channel. Okay, bye.